నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి చాలా రకాల స్తోత్రాలు ఆ విధంగా మనం చాలా రకాలు ఉన్నాయి చెప్పుకోవడానికి, కానీ ప్రత్యేకంగా కనకధారా స్తోత్రం ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. అసలు విశిష్టత ఏంటి? అది చదివేటప్పుడు మనం ఏమైనా నియమాలు అంటూ పాటించాలంటారా?
అయితే మనం చాలా విన్నాం, కనకధారా స్తోత్రం చదివితే చాలా అష్ట కష్టాల నుంచి మనం బయటపడిపోవచ్చు అమ్మవారి అనుగ్రహం ఉంటే.
అవును.
అమ్మవారి అనుగ్రహం ఎలా వస్తుందంటే మనం నిష్టగా నియమంగా ఆ స్తోత్రాన్ని పఠించినప్పుడు, అమ్మ మీద కంప్లీట్గా మనం నమ్మకం ఉంచి ఆ స్తోత్రాన్ని ఉదయం సాయంత్రం రెండు పూటలా చదివినప్పుడు మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు అమ్మ తీరుస్తుంది అనమాట. ఇక్కడ ధనం ఒక్కటే కాదు, లక్ష్మి అంటే మన లక్ష్య సాధన కోసం అమ్మవారు మనని అనుగ్రహిస్తుంది అనమాట.
హ్మ్.
అయితే ఈ స్తోత్రం వెనకాల ఉన్న కథ, ఆదిశంకరాచార్యుల వారు ఈ స్తోత్రాన్ని రచించారు యాక్చువల్గా.
హ్మ్.
అయితే ట్వంటీ వన్ ఫ్రేజెస్ ఉంటాయి ఇందులో, ఇరవై ఒకటి ఇందులో చరణాలు అంటాం కదా.
హ్మ్. ఆ!
అయితే ఆయన వాళ్ళ కేరళ ఆయన ఉపనయనం అవ్వగానే వాళ్ళని భిక్షాటనకి పంపిస్తారు కదా, అట్లా ఆ ప్రాసెస్లో ఆయన ఇలా ఇలా ఆర్మ్స్ అంటే వెళ్ళి అందరి ఇంట్లో నుంచి భిక్షాటన చేసుకుని రావాలి ఉపనయనం అయిన తర్వాత.
హ్మ్.
అట్లా వెళ్ళినప్పుడు ఒక పేద ఆవిడ ఇంటికి వెళ్తాడనమాట.
హ్మ్.
వెళ్తే భిక్షాటనకి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏమీ ఉండదు. అప్పుడు ఆమె ఇల్లంతా వెతుకుతుంది, ఆవిడకే తినడానికి ఏమి ఉండదు అక్కడ.
హ్మ్.
ఇల్లంతా వెతికి ఒక్కటే ఒక ఉసిరికాయ దొరుకుతుంది ఆవిడకి. ఆ ఉసిరికాయని తీసుకొచ్చి ఆయనకిచ్చి చెప్తుంది, ఇంతకు మించి నా దగ్గర ఏమీ లేదు, ఇదే నేను నీకు ఇవ్వగలిగిన భిక్ష, నేను పేదరికంలో ఉన్నాను, నాకు తినడానికి కూడా ఏం లేదు, కాబట్టి నేనేం నువ్వు వచ్చావు కాబట్టి నేను ఇది మాత్రమే ఇస్తున్నాను అని చెప్తే ఆయన బాగా కరిగిపోతాడనమాట. ఇంత పేదరికం కూడా ఉంటుంది అని అప్పుడు అర్థమైంది ఆయనకి. అర్థమయ్యి అక్కడే నించోని అక్కడే నించోని ఈ కనకధారా స్తోత్రాన్ని ఆయన రచిస్తే అక్కడికక్కడే పాడతాడనమాట లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం ఇరవై ఒకటి ఫ్రేజెస్.
హ్మ్. హ్మ్.
అలా పాడుతూ పాడుతూ ఉండగానే అక్కడంతా కనక వర్షం కురుస్తుంది అనమాట, బంగారు ఉసిరికాయల వర్షం కురుస్తూ ఉంటుంది. అలా అని ఆ పేద ఆవిడకి అవన్నీ ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఇది అమ్మ అనుగ్రహంతో మీకు వచ్చింది అని చెప్తాడు.
హ్మ్.
అప్పటి నుంచి ఏంటంటే ఈ స్తోత్రం చ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగింది కాబట్టి కనకధార అంటే అమ్మవారు బంగారు వర్షాన్ని కురిపించారు ఆ రోజు.
హ్మ్.
కాబట్టి అది అప్పటి నుంచి ఇలాగా అందరూ అనమాట తరతరాల నుంచి ప్రతి ఒక్కరు ఏదైనా కష్టం ఉన్నప్పుడు, చాలా కష్టంగా ఉన్నప్పుడు ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఆ ఇల్లు ఇప్పటికీ ఉంటుంది కేరళలో, ఎక్కడైతే ఆది శంకరాచార్యులు వారు వెళ్ళారో ఆవిడ ఇల్లు ఇప్పటికీ ఉంటుంది అనమాట.
హుహు. ఆ ఇల్లు ఇప్పటికీ ఉందా?
సో అక్కడికి వెళ్తే చిన్న విలేజ్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ దర్శించుకుని వస్తూ ఉంటారు.
ఆహా! ఆహా!
సో అంత ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి. సో అయితే కనకధార చదువుతున్నప్పుడు ప్రత్యేకించి ఏ ఏ రోజులు అంటే ఓపిక ఉన్నవాళ్ళు, నమ్మకం ఉన్నవాళ్ళు ప్రతిరోజు చేయొచ్చు. స్నా మామూలుగా వాళ్ళు చేసే రెగ్యులర్ పూజలో భాగంగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుంది.
హ్మ్.
ఎక్కడ ఉచ్చారణ తప్పు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. లేదు అంటే శుక్రవారం మాత్రం ఖచ్చితంగా శుక్రవారాలు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, ఈ మూడు రోజులు.
హ్మ్.
దీపావళికి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు అనమాట.
అమ్మవారికి ప్రత్యేకంగా కాబట్టి ఆ రోజు.
అవును. అయితే అమ్మవారికి ప్రత్యేకించి ఇంకా కొన్ని మంత్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనకు ఉసిరికాయ సీజన్ ఉన్నప్పుడు ఏం చేయొచ్చు అంటే చక్కగా ఇరవై ఒకటి ఉసిరి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో మన ఎవరికైతే ఆప్షన్ ఉందో వాళ్ళు ఇరవై ఒకటి ఉసిరికాయలు తీసుకుని వాటి మీద నెయ్యితోటి పువ్వొత్తులు వేసి అవి వెలిగించి అప్పుడు అమ్మవారికి అది హారతి ఇస్తూ కనకధార స్తోత్రాన్ని చదివితే గనక అమ్మవారికి చాలా ప్రీతికరం అంట అట్లా చేస్తే.
హ్మ్. హుహుహు.
అలాగే అమ్మవారికి ఇచ్చే ప్రత్యేకమైన హారతులు కూడా ఉంటాయి.
ఆ!
లక్ష్మీ అమ్మవారికి ఏంటంటే అలంకారం ప్రత్యేకత, గులాబీలు ఇవన్నీ ప్రత్యేకత అమ్మవారికి.
ప్రత్యేకత.
ఇవన్నీ అమ్మవారికి ఆఫర్ చేస్తూ పాలతోటి చేసిన ఏదైనా ఒక నైవేద్యాన్ని పెట్టి అమ్మవారికి స్తోత్రాన్ని పట్టిస్తే నమ్మకంతో పట్టించిన వాళ్ళకి ఎటువంటి కష్టాలు లేకుండా అమ్మవారు ఆశీర్వదిస్తుంది మనం.
అంటే ఇప్పుడు సమయం అంటే ఏమైనా ఉందా అండి ఈ స్తోత్రం చదివేటప్పుడు?
ఏదైనా ఏ పూజ అయినా కానీ ఈ స్తోత్రానికే కాదు, ఉదయం సాయంత్రం అంటే బిఫోర్ సన్ రైజ్ పూజ అవ్వాల్సిందే. బ్రాహ్మీ ముహూర్తంలో చదివితే అంతకు మించిన ఫలితం లేదు.
హ్మ్.
దాని తర్వాత సాయంత్రం సన్సెట్ అయిపోయిన తర్వాత చాలా అందరు చాలా మటుకు సాయంత్రం కూడా దీపారాధన చేస్తూ ఉంటారు కదా. ఆ సాయంత్రం వేళ దీపారాధన చేసినప్పుడు కూడా అయితే ఒకటి ఏంటంటే హడావిడి హడావిడిగా చదివేస్తూ ఉంటాం మనం. చదవాలి అని టిక్ ఇన్ the box చదివేయాలి కదా, గబగబా గబగబా చదివేస్తూ ఉంటాం.
హ్మ్.
అట్లా కాదు, మీరు రిలాక్స్ అయ్యి కూర్చొని ప్రశాంతంగా ఫస్ట్ అమ్మవారి ధ్యానం చేసి అమ్మవారిని అలా కూర్చొని ఒక ఫైవ్ ఒక ఐదు నిమిషాలు సెటిల్ అవ్వండి. మీ బాడీ మొత్తం మీ కంట్రోల్లో ఉండేలాగా చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
హడావిడి హడావిడి ఆయాసపడుతూ ఇంకా ఇది అయిపోగానే వెంటనే ఇంకొక పని చేయాలి అట్లా కాదు. మీరు టైం తీసుకొని చదవాలి. మీకు టైం లేదు పూజ గదిలో కూర్చొని చదివేంత టైం లేదంటే మీ ట్రావెల్ టైం ఏదో ఒకటి చూసుకొని, కానీ మనస్ఫూర్తిగా పీస్ఫుల్గా కూర్చొని చేస్తే మాత్రం దాని ఫలితం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట.
హ్మ్. ఒకవేళ మామూలుగా చదవలేని వాళ్ళు కూడా వింటే కూడా అదే ఫలితం ఉంటుందంటారు.
వినాలి, వినొచ్చు, వింటే కూడా అంతే ఫలితం. కానీ వింటూ వింటూ మనం కూడా రిసైట్ చేస్తూ ఉంటే అక్కడ మనం ఏదైతే వింటామో మళ్ళీ మనం రిపీట్ చేస్తుంటే మనకు వచ్చేస్తుంది అది కంటదా.
ఓకే. హుహుహు.
మనం చదవక్కర్లే, మనకు తెలుగే రావాలి సాంస్క్రిటే రావాలని లేదు అక్కడ.
హ్మ్.
మనం వింటూ వింటుంటే పాటలు నేర్చుకోవట్లేదా, <laughs> అలాగే ఇది కూడా నేర్చేసుకుంటాం.
అంతే.
వింటూ వింటూ ఉంటే వచ్చేస్తుంది.
కొన్ని డేస్ బాగా వింటూ ఉంటే అదే వచ్చేస్తుంది.
అవును, అందరూ శుక్రవారం ఇంకా ఎస్పెషల్లీ ఫ్రైడేస్ పౌర్ణమి వచ్చిన శుక్రవారం మాత్రం ఇంకా ఖచ్చితంగా చేయాల్సిందే.
మ్యామ్ ఇప్పుడు చదివేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు అసలు ప్రత్యేకంగా?
లక్ష్మీ అమ్మవారు ఎక్కడ ఉంటుంది? శుచిగా శుభ్రంగా ఉండే దగ్గర అమ్మవారు ఉంటారు.
అవును.
కదా! ఫస్ట్ అది చూసుకోవాలి మనం. ఇల్లు అంటే ఇంటి శుభ్రత, వంటి శుభ్రత ప్రతి ఒక్కటి మనం ఏ ప్లేస్‌లో అయితే కూర్చొని అమ్మవారి పూజ చేస్తామో, ఆ ప్లేస్‌లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. క్లీన్‌గా ఉండాలి. నీట్‌గా ఉండాలి. చక్కగా మనం ఏదైతే ముగ్గులు, మంచి ముగ్గులు అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి లక్ష్మీ అమ్మవారికి చక్కటి ముగ్గులు.
హ్మ్.
చాలామంది పూజ చేసి పూజ ఫస్ట్ చేసేసాక తర్వాత ఇల్లు ఊడ్చుకుంటాం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఇల్లు ఊడ్చిన తర్వాత ఎప్పుడైనా పూజ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఫోర్ ఓ క్లాక్కి పూజ చేసే ప్రాసెస్‌లో నాలుగు గంటలకి ఇల్లు ఊడవాలంటే కాస్త బద్ధకమో లేకపోతే కూడా రకరకాల కారణాలు, వాళ్ళకి హెల్ప్ ఆ టైం కల్లా రారు కదా!
అవును.
కాకపోతే వాళ్ళకి మెలకువ వచ్చేసి వాళ్ళు పూజ చేసేస్తారు. పూజ చేసిన తర్వాత ఎప్పుడు ఇల్లు ఊడ్చినా ఏం చేసినా మనం చేసిన ఏ పూజకి ఫలితం ఉండదు.
అంటే పూజ చేసిన ఎమ్మటే ఇల్లు కొంతమంది క్లీన్ చేస్తూ ఉంటారు.
కాబట్టి
ఒక వన్ అవర్ అయిన తర్వాతకట్లా.
చిమ్ముతా ఉంటారు. లేదు లేదు అట్లా కాదు. ముందే పూజకి ముందే ఇంటి శుభ్రత, దాని తర్వాతే ఎక్కడైతే అమ్మవారు పూజ చేస్తామో ఆ ప్లేస్ అంతా చక్కగా ఇంకా మంచి ఫలితాలు రావాలంటే అమ్మవారికి గులాబీలతోటి పూజ చేస్తాం.
ఆ! హ్మ్.
చా ఒక్కొక్కసారి నూట ఎనిమిది గులాబీ, మనం ఏదో ఒక్కొక్కసారి అనుకుంటాం కదా నూట ఎనిమిది గులాబీ పూలతోటి అమ్మవారికి పూజ చేస్తూ ఈ దా కనకధారా స్తోత్రాన్ని చదివి చక్కటి నైవేద్యాన్ని అమ్మవారికి ఇచ్చి అవి అందరికీ పంచితే మనకు అంతే ఫలితం దక్కుతుంది.
హ్మ్.
నైవేద్యంగా అమ్మవారికి ఏమేమి పెట్టాలి? దానిమ్మకాయలు అంటే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. సో దానిమ్మకాయలు, గులాబీలు, పరమాన్నం ఇట్లాంటివన్నీ అమ్మవారికి చేసి పెట్టి ధూపము, ఆ ధూపంలో కూడా మనకి గుగ్గిలం అమ్మవారికి చూపిస్తారు.
హ్మ్. క ధూపం గూడా ఏమైనా ప్రత్యేకంగా?
గుగ్గిలం దొరికేది అప్పుడు సాంబ్రాణికి, ఇప్పుడు అంతా కెమికల్ సాంబ్రాణి కదా, ఒకప్పుడు మంచి గుగ్గిలం ఉండేది.
అవును. హ్మ్.
అది వేస్తూ ఉంటే మంచి ఇల్లు అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ యా సో ఇలా ఈ పద్ధతులు ఫాలో అవుతూ అమ్మవారి స్తోత్రాన్ని పఠిస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి మనకి.
పాజిటివ్ ఉంటుంది. <chuckles> చాలా చక్కగా తెలియజేశారు. హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే అమ్మా.